అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. వేకువజామునే స్వామివారి మూలమూర్తిని అభిషేకించి విశేషాలంకరణ చేశారు. అనంతరం యాగశాలలో గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామి ఉత్సవమూర్తిని కొలువుదీర్చి తులసి పూజలు చేసి ప్రాకారోత్సవం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు, మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఆంజనేయ స్వామి నామస్మరణతో ఆలయం మార్మోగింది.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ. ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత.